Hi friends, welcome to my channel story book by Aradhya. ప్రేమించి పెళ్లి చేసుకుందని ఇంట్లో నుండి వెళ్ళగొట్టారు. 5 సంవత్సరాల తర్వాత అమెరికా నుండి తన తల్లిని చూడడానికి వచ్చింది ఆ కూతురు. ఇంట్లో తల్లిని సంకెళ్లతో కట్టేసి ఉండటం చూసి ఆమె గుండె బద్దలయ్యింది. దీనంతటికీ కారణమైన అన్నా వదినల దుర్మార్గాన్ని ఆమె ఎలా బయటపెట్టిందో ఈరోజు కథలో మనం తెలుసుకుందాం. 5 ఏళ్ల తర్వాత గీత అమెరికా నుండి తిరిగి ఇండియా వస్తుంది. అమెరికాలో ఉండే గీత చాలా కాలం తర్వాత ఇంటికి తిరిగి వస్తున్నా తన మనసు చాలా బాధగా ఉంది. ఎప్పుడైతే ఇంటి వీధి చివర్లో ఉన్న మలుపు తిరిగి ఇంటికి దగ్గరగా నడుస్తూ వెళ్తుందో తనకు తన బాల్యమంతా గుర్తొచ్చింది. తన బాల్యమంతా ఇక్కడే గడిపింది. ఇన్ని సంవత్సరాల తర్వాత చూసింది కాబట్టే గీత భావోద్వేగానికి లోనయింది. మనసులో ఎన్నో ఆలోచనలు. ఎప్పుడైతే ఇంటికి దగ్గరగా వెళ్ళిందో ఇంటి గుమ్మం కనిపించింది. అది చూడగానే ఆమె తన భర్తతో కలిసి అవమానింపబడి ఇంటి నుండి బయటకు వచ్చిన రోజు కళ్ళ ముందు కదిలింది. 5 ఏళ్ల క్రితం ఎప్పుడైతే గీత నిఖిల్ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఇంటికొచ్చిందో అప్పుడు ఆమె అన్నయ్య సుధీర్ గీతను నిఖిల్ను చాలా మాటలన్నాడు. అప్పుడే ఆమెతో బంధాన్ని తెంచుకున్నట్టు చెప్పాడు. అదే విషయం తల్లిదండ్రికి కూడా చెప్పాడు. ఇప్పటి నుండి గీతతో ఎవరికి ఎటువంటి సంబంధం ఉండకూడదు అని, మన దృష్టిలో గీత చనిపోయింది అని చెప్పాడు. కానీ కూతురంటే ప్రాణంగా చూసుకునే తల్లిదండ్రి కూడా కొడుకుకు భయపడి కూతురుతో అన్ని సంబంధాలు తెంచుకున్నారు. ఇన్ని సంవత్సరాలలో కూతురు ఎలా ఉందో ఎక్కడ ఉందో కూడా వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నిజం చెప్పాలంటే సుధీర్ అంతలా కోపడడం వెనక అసలు కారణం వేరే ఉంది. వాస్తవానికి అతని ఆఫీసులో యజమానితో గీత వివాహం చేయాలనుకున్నాడు. తద్వారా వీలైనంత త్వరగా ప్రమోషన్ వస్తుందని ఆశపడ్డాడు. కానీ గీత తీసుకున్న ఈ నిర్ణయంతో అతని ఆశలన్నీ నిరాశలయ్యాయి. అందుకే చెల్లితో సంబంధాలన్నీ తెంచుకున్నాడు సుధీర్. ఆ తర్వాత 5 ఏళ్లకు ఇప్పుడేం జరిగిందంటే, 2 రోజుల క్రితం గీత ఫోన్ మోగింది. ఇండియా నెంబర్ చూసి అన్నయ్య నుండి ఫోన్ అని తెలిసి తన మనసులో అన్నయ్య ఇంటి నుండి పంపివేసినప్పుడు తనను తన భర్తను అన్న మాటలన్నీ కళ్ళ ముందు మెదిలాయి. ఫోన్ లిఫ్ట్ చేసి, ఇన్ని రోజుల తర్వాత ఎందుకు ఫోన్ చేశావు? నీతో నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నది గీత. అప్పుడు సుధీర్ గీతతో, నువ్వింకా నా పైన కోపంగా ఉన్నావా అన్నాడు. ఇన్ని రోజుల తర్వాత గీత అన్నయ్య గొంతు విని ఆమె కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. కానీ ఫోన్లో వెనక నుంచి గీతకు ఎవరో వింత శబ్దాలు చేస్తున్నట్టు వినిపిస్తుంది. ఆ శబ్దం తల్లి గొంతులాగా వినిపించి మొదట చాలా భయపడింది గీత.
కొద్దిసేపు మౌనం తర్వాత సుధీర్ అన్నాడు. గీత, నాకు తెలుసు నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు. కానీ ఒక విషయం చెప్పడానికి ఫోన్ చేశాను. నాన్న మరణించాడు. వారం తర్వాత నాన్న 13వ రోజు జరుపుతున్నాను. వీలైతే నువ్వు కూడా రా, నాన్న ఆత్మకు శాంతి కలుగుతుంది అన్నాడు సుధీర్. తండ్రి మరణవార్త వినగానే గీత కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. 5 సెకండ్లు గుండె కొట్టుకోవడమే ఆగినట్లు అనిపించింది. ఇన్నేళ్లకి పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది. అది కూడా నాన్నగారి మరణ వార్త వినవలసి వస్తుందని అనుకోలేదు అంటూ బోరున ఏడుస్తుంది గీత. కానీ గీతకు తల్లి ఎందుకు వింత శబ్దాలు చేసిందో అర్థం కాలేదు. కాసేపటికి గీత భర్త ఇంటికి చేరుకోగానే గీత బోరున ఏడవడం చూసి భయపడ్డాడు. ఏమైంది గీత, అంతా బాగానే ఉంది కదా అంటూ అడిగాడు. అన్నయ్య నుండి ఫోన్ వచ్చింది, నాన్న మరణించారట అంటూ బోరున విలపిస్తున్న భార్యను సముదాయించాడు నిఖిల్. కాస్త నీళ్ళిచ్చి భార్యను శాంతింపజేశాడు. నీళ్లు తాగి కాస్త శాంతించిన గీత, మనం ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాలి అన్నది. కానీ నా ఆఫీసులో ఇన్ఫెక్షన్ జరుగుతుంది కాబట్టి అసలు లీవ్ దొరకదు అన్నాడు నిఖిల్. పర్వాలేదు, నేను ఈ సాయంత్రం బయలుదేరుతాను అన్నది గీత. కానీ ఒక్కదానివే ఎలా వెళ్ళగలవు అన్నాడు భర్త. కంగారు పడకండి, నేను నా స్నేహితురాలికి ఫోన్ చేస్తాను, ఎయిర్పోర్ట్లో నన్ను పికప్ చేసుకోవడానికి తను వస్తుంది అన్నది గీత. సరే అయితే టికెట్ బుక్ చేస్తాను, కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, అక్కడ ఎక్కువ రోజులుండకు, త్వరగా వచ్చేయ్ అన్నాడు గీత భర్త. సరే అని భర్తకు వెళ్ళొస్తానని చెప్పి సాయంత్రం ఇండియా ఫ్లైట్ ఎక్కింది గీత. కానీ తన తండ్రి జ్ఞాపకాలు మరియు తల్లి ఎందుకు అలా అరిచిందా అనే చింత గీతను వెంటాడుతున్నాయి. తండ్రితో చిన్నప్పుడు గడిపిన క్షణాలను గుర్తు చేసుకుంది. ఎప్పుడైనా కొడుకు కూతురు మధ్య గొడవ జరిగినా తల్లిదండ్రులు ఎప్పుడూ గీతకే మద్దతుగా నిలిచేవారు. కానీ ఇంతలోనే ఇలా జరిగింది అంటూ ఆలోచిస్తున్న గీతకు ఫ్లైట్ ఢిల్లీ చేరుకుంది అనే ఎయిర్ హోస్టెస్ మాటలు వినపడ్డాయి. కనెక్టెడ్ ఫ్లైట్ ఎక్కి కర్నూలు చేరుకుంది గీత. తర్వాత ఎయిర్ హోస్టెస్ ఫ్లైట్ కర్నూలు చేరుకుంది అని అనగానే గీత కళ్ళల్లో ఒక మెరుపు. కానీ 5 సంవత్సరాల తర్వాత ఇంటికి తిరిగి వెళ్తున్నాను అనే ఆనందాన్ని తండ్రి మరణ వార్త గుర్తుకు వచ్చి కమ్మేసింది. వెంటనే విమానాశ్రయం నుంచి బయటకు రాగానే ఆమె ఫ్రెండు ఆమె కోసం వేచి చూస్తుంది. ఆమెను గీత చూసింది. తన పేరు రేఖ. రేఖ గీతకు బాల్య స్నేహితురాలు. గీత విదేశాలకు వెళ్ళిన తర్వాత వాళ్ళు విడిపోయారు. కానీ ఇద్దరు తరచుగా ఫోన్లో మాట్లాడుకునేవారు. గీత పెళ్లి తర్వాత రేఖ కూడా పెళ్లి చేసుకుంది. రేఖ భర్త కర్నూలు హాస్పిటల్లో డాక్టర్. కర్నూలులో ఫ్లైట్ దిగిన తర్వాత గీతను ఇంటికి పిలిచింది రేఖ. లేదు రేఖ, అమ్మను చూడాలనుంది, త్వరలోనే మీ ఇంటికి వస్తాను అనడంతో గీత అసలు ఇండియా రావడానికి కారణం తెలిసిన రేఖ సరే అయితే అంటూ కార్ స్టార్ట్ చేసింది.
రేఖతో మాట్లాడుతూ గీత ఇంటికి దగ్గరగా చేరుకుంది. రేఖ, కారు ఇక్కడ ఆ మూలలో ఆపు, నేను వెళ్తాను అన్నది గీత. మళ్ళీ కలుద్దాం అని చెప్పి కార్ దిగింది. కానీ వెంటనే ఆమె గుండె చప్పుడు పెరగడం మొదలయ్యింది. 5 సంవత్సరాల క్రితం అన్నయ్య అన్న మాటలు ఆమె చెవుల్లో ఇంకా ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. ఇంటి ముందుకు చేరుకోగానే తన చుట్టూ ఉన్న నిశ్శబ్దం చూసి ఆశ్చర్యపోయింది. తెలియని భయం ఆమెను సందేహంలో పడేసింది. గీత ఇంటి గడప వద్దకు వెళ్ళింది. తలుపు తెరిచి ఉండటం చూసి వెంటనే లోపలికి అడుగుపెట్టింది. అదే సమయంలో ఆమె తల్లి గది నుండి తలుపులు బాదుతూ ఉన్న శబ్దం విన్నది. అలాగే ఎవరో గట్టిగా అరుస్తున్న శబ్దం వినపడింది. అంతలో ఎరుపు రంగు చీర కట్టుకున్న ఒక మహిళ ఆ గది వైపు వెళ్ళి తలుపు తెరిచి, ఏ ముసల్దానా అంటూ గట్టిగా అరవడం ప్రారంభించింది. ఏమైంది నీకు, తలుపు బద్దలు కొడుతున్నావు అంటూ తిట్టింది. వెంటనే రూమ్లో ఉన్న ఆవిడ భయపడుతూ ఒక మూలగా కూర్చుండిపోయింది. ఆ వృద్ధురాలు జుట్టు చెల్లాచెదురుగా ఉంది. ఆవిడ బట్టలు చాలా మురికిగా ఉన్నాయి మరియు మొత్తం శరీరం సన్నగా అస్థిపంజరంలా ఉంది. ఇంటి తలుపు దగ్గర నిలబడిన గీత సందేహం నిజమే అని తేలింది. గీత గట్టిగా ఏడుస్తూ వృద్ధురాలి గది వైపు వెళ్ళి ఎరుపు రంగు చీర కట్టుకున్న ఆవిడని కోపంగా, ఎవరు నువ్వు, నా తల్లిని తిడుతున్నావు, నీకెంత ధైర్యం అంటూ, అమ్మా ఏమైంది నీకు అంటూ వృద్ధురాలు వైపు అడుగు వేసింది గీత. గీత మాటలు విన్న సుధీర్ గదిలో నుంచి బయటకొచ్చాడు. గీత, నువ్వెప్పుడొచ్చావు అంటూ ఎరుపు రంగు చీర కట్టుకున్న మహిళ వైపు చూపిస్తూ, ఈవిడ నా భార్య ప్రీతి, ప్రీతి తను నా చెల్లెలు గీత అంటూ పరిచయం చేశాడు. గీత ప్రయాణం చేసి చేసి అలసిపోయొచ్చింది, తినడానికి ఏమైనా తీసుకురా అంటూ ప్రీతికి చెప్పాడు సుధీర్. దాంతో ప్రీతి వంటింట్లోకి వెళ్ళింది. కానీ అన్నయ్య, అమ్మ పరిస్థితి అంటూ గీత తల్లి గురించి అన్నయ్యను అడిగింది. సుధీర్ కన్నీళ్లతో, ఏమని చెప్పను గీత, అన్ని కష్టాలు ఒకేసారి వచ్చి పడ్డాయి. నాన్నగారు మనల్ని వదిలి వెళ్ళిపోయారు. అమ్మ పరిస్థితి ఏమో ఇలా తయారైంది అన్నాడు. కానీ అన్నయ్య, అసలు అమ్మకేమైంది, ఎందుకు తనను గొలుసులతో కట్టేశారు అని అడిగింది గీత. నాన్న మరణించాక అమ్మ మానసికంగా కుంగిపోయింది. పిచ్చి పట్టినట్లుగా గట్టి గట్టిగా ఏడుస్తోంది. ఆహారం కోసం అరుస్తోంది. ఒక్కోసారి తిన్నది కూడా మర్చిపోయి మళ్ళీ కావాలి అంటూ అరుస్తుంది. ఒకసారి స్నానం చేసి బట్టలు వేసుకోకుండా బయటకొచ్చేసింది. ప్రీతి భోజనం ఇవ్వడానికి వెళితే గదిలోని సామాన్లు ప్రీతిపై విసిరేసేది. దాంతో డాక్టర్కి చూపించాము. భర్త మరణించాక పిచ్చి పట్టింది అని గదిలో ఉంచి తాళం వేయమన్నారు. అందుకే అమ్మను గదిలో పెట్టి తాళం వేయవలసి వచ్చింది అన్నాడు సుధీర్. అన్నయ్య, నేను అమ్మను కలవాలి అంది గీత. ఇప్పుడొద్దు అని సుధీర్ అన్నా కూడా గీత ఆమె గదిలోకి వెళ్ళింది. గీతను చూసిన ఆమె తల్లి, గట్టిగా అరుస్తూ, ఇక్కడ నుండి వెళ్ళిపో, అసలు నువ్వెవరు, నా దగ్గరికి రావద్దు అంటూ దగ్గరగా ఉన్న గ్లాస్ తీసుకొని గీతపై విసిరేసింది ఆమె తల్లి. తల్లి పరిస్థితి చూడగానే గీతకి ఏమీ అర్థం అవ్వడం లేదు. అసలు అమ్మ ఈ స్థితికి ఎలా చేరుకుంది అంటూ గీత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మెల్లగా అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ నేను గీతను, నీ కూతురు గీతను అంది. గీత గొంతు విన్న ఆమె కాస్త శాంతించింది. అమ్మ అంటూ తల్లిని హత్తుకుంది గీత. అదే సమయంలో తల్లి ముఖం మరియు చేతులు చూసింది. ఆమె ఒంటి మీద ఏవేవో గుర్తులున్నాయి. అవి చూసిన గీత మనసులో చాలా ప్రశ్నలు మెదిలాయి. అంతలో ఆవిడ నాకు ఆకలిగా ఉంది, నాకు ఆకలిగా ఉంది అన్నది. ఇంతలో సుధీర్ వచ్చి, చూసావా గీత, అమ్మ ఇప్పుడే భోజనం చేసింది కానీ మర్చిపోయింది అని అన్నాడు. అయితే ఏమైంది, మళ్ళీ ఆకలిగా ఉందేమో అని వెంటనే గీత వంటగదికి వెళ్ళి తల్లి కోసం చాలా ప్రేమతో అన్నం పప్పు కలుపుకొని తెచ్చింది. కడుపు నిండా తల్లికి భోజనం తినిపించింది గీత. ఆమె తినడం చూస్తుంటే అప్పుడే తిన్న మనిషిలా కనిపించట్లేదు గీతకు. అన్నం తిని 2-3 రోజులు అయ్యిందేమో అన్నట్లుగా అనిపించింది గీతకు. ఆవిడ తిన్న వెంటనే హాయిగా నిద్రపోయింది. తల్లిని సరిగ్గా పడుకోబెట్టి గీత బయటకొచ్చింది. అంతలో సుధీర్ కూడా బయటకొచ్చాడు. అమ్మ ఈ పరిస్థితికి కారణమేంటి, మంచి డాక్టర్కి ఎందుకు చూపించలేదు అని అన్నయ్యని అడిగింది గీత. నేను అమ్మను చాలా డాక్టర్ల వద్ద చూపించాను. కొందరైతే చికిత్సకు లక్షల్లో ఖర్చవుతుంది అన్నారు. ప్రస్తుతానికి నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాడు సుధీర్. కానీ నాన్న తన ఆస్తిని ఎంతో కొంత డబ్బుని నీ పేరు మీద రాసే ఉంటారు కదా అన్నది గీత. నాన్న తన పొదుపు మొత్తాన్ని FD రూపంలో, అలాగే తన పేరు మీద ఉన్న భూమిని అంతా నీ పేరు మీద రాశారు. నా వాటాగా ఇల్లు మరియు షాప్ మాత్రమే ఇచ్చారు. అది కూడా అమ్మ తదనంతరం నాకు చెందుతుంది అన్నాడు సుధీర్. అన్నయ్య మాటలను విన్న గీత వెంటనే, ఇవేమీ నాకొద్దు, నా పేరు మీద ఉన్న ఆస్తులు నీ పేరు మీద రాసేస్తాను, అమ్మకు ట్రీట్మెంట్ చేయించు అన్నది గీత. అంతలో గీతను భోజనానికి పిలవడానికి వచ్చింది ప్రీతి. గీత మాటలు విని సుధీర్ మరియు ప్రీతి ఒకరినొకరు చూసుకొని సంతోషపడ్డారు. నాకు తెలుసు గీత, నువ్వు బాధ్యత గల కూతురువని అన్నాడు సుధీర్. అయితే సరే, నాన్నగారి 13వ రోజు కార్యం తర్వాత లాయర్ని పిలిపించు, ఆస్తి నీ పేరున రాసిస్తాను అన్నది గీత. తాను వేసిన ప్లాన్లో విజయం సాధిస్తున్నట్లు కనిపిస్తోంది సుధీర్కు. సరే గీత, గదిలో విశ్రాంతి తీసుకో అంటూ అందరూ తమ తమ గదిలోకి వెళ్ళిపోయారు. గీత ఆస్తి నా పేరున రాశాక ఇంటి పేపర్లపై పిచ్చి పట్టిన అమ్మతో వేలిముద్రలు వేయిస్తాను. గీత అమెరికా వెళ్ళిపోయాక పిచ్చమ్మను తీసుకెళ్లి మెంటల్ ఆసుపత్రిలో వదులుతాను అని అన్నాడు సుధీర్ తన భార్యతో. ఇక ఆస్తి మొత్తం చేతికి వచ్చేస్తుందని భార్యాభర్తలు సంతోషంగా ఉన్నారు.
సాయంత్రం గీత తన స్నేహితురాలని కలవడానికి ఆమె ఇంటికి బయలుదేరింది. గీత బయటకు రాగానే వెనక నుంచి ఎవరో తనని పిలిచారు. వెనక్కి తిరిగి చూసింది గీత. పక్కింటి శాంతి ఆంటీ వాళ్ళ ఇంటి బయట మంచం మీద కూర్చుంది. శాంతి ఆంటీని చూడగానే గీత చిరునవ్వుతో పలకరించింది. శాంతి ఆంటీ గీత తల్లికి మంచి స్నేహితురాలు. లోపలికి వెళ్ళి శాంతి ఆంటీతో కూర్చుంది గీత. తన తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ గీత ఆంటీ ముందు బాధపడింది. గీత, నీ తల్లిదండ్రులకి చాలా అన్యాయం జరిగింది. మీ అన్నయ్య మీ వదిన చాలా చేశారు. ఎప్పుడూ సుధీర్ మీ నాన్నతో గొడవ పడేవాడు. ఆ గొడవ శబ్దాలు బయటకు వినిపించేవి. కొడుకు వలన మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది. కానీ వారికి చికిత్స కూడా చేయించలేదు మీ అన్నయ్య. ఇక మీ అమ్మతో గొడ్డు చాకిరీ చేయించేది మీ వదిన. 2 రోజుల క్రితం ఇంట్లో నుండి గట్టిగా కొడుతున్న శబ్దం, ఏడుపు శబ్దాలు వచ్చాయి. ఇదంతా విన్న గీత కాలి కింద భూమి కంపించినట్లు అనిపించింది. అదే సమయంలో తల్లి మొహం మీద, చేతుల మీద చూసిన గుర్తులు గుర్తుకొచ్చి చాలా బాధపడింది గీత. తర్వాత శాంతి ఆంటీ చెబుతూ, సుధీర్ ప్రీతిలు మీ అమ్మను ఇంట్లో నుంచి బయటకు రావడానికి నిరాకరించారు. వాళ్ళు బయటకు వెళ్ళినా ఇంటికి తాళం వేసేవాళ్ళు. అటువంటి పరిస్థితులలో మంచి మనిషి కూడా పిచ్చివాడిలా ప్రవర్తించడం మొదలు పెడతారు కదా. అందుకే మీ అమ్మ మానసికంగా పిచ్చి పట్టిన దానిలాగా తయారైంది అని అన్నది శాంతి ఆంటీ. ఇదంతా విన్న గీత తన స్నేహితురాలు ఇంటికి వెళ్ళకపోవడమే మంచిదని భావించి తిరిగి తన ఇంటికి వచ్చింది. శాంతి ఆంటీ మాటలు గీతను చాలా కలిచివేస్తున్నాయి. అప్పటి నుండి తల్లి వ్యవహారాలన్నీ గీత దగ్గరుండి చూసుకునేది. 3 రోజులు గడిచిపోయాయి. తల్లికి కడుపు నిండా బాగా తిండి పెట్టడం, స్నానం చేయించడం ఇలా అన్నీ చేసేది గీత. మెల్లమెల్లగా తల్లి ఆరోగ్యం కూడా మెరుగుపడటం మొదలయ్యింది. మొదటిసారిగా ఆమె తల్లి గీత అని పిలిచి సంబోధించింది. అది విన్న గీత మొహంలో చిరునవ్వు కనిపించింది. తల్లిని కౌగిలించుకొని చాలా ఏడ్చింది గీత. బయట నుండి వచ్చిన సుధీర్ మరియు ప్రీతి ఇంటికి తిరిగొచ్చారు. ప్రీతి అత్తగారి గదిలోకి వెళ్ళింది. అక్కడ కనిపించిన సంఘటన చూసి వెంటనే ఆమె తన భర్త వద్దకు పరిగెత్తుకు వెళ్ళి, ఏమండి, మీ అమ్మ ఈరోజు బాగానే ఉంది. అలాగే మీ చెల్లి గీతతో మాట్లాడుతుంది అని చెప్పింది. తల్లి కోలుకున్న విషయం విన్న సుధీర్ ఆశ్చర్యపోయి, అమ్మకి మందిచ్చావా అని అడిగాడు. గత 3 రోజుల నుండి మాత్రలు ఇవ్వలేదు. ఎలా ఇస్తాను? మీ చెల్లి అన్నీ చూసుకుంటుంది కదా, అందుకే నాకు మందులు ఇచ్చే అవకాశం రాలేదు అన్నది ప్రీతి. వెంటనే సుధీర్ సీసాలో ఉన్న ఒక మాత్రను తీశాడు. అతను దానిని తన తల్లి గదికి తీసుకెళ్లాడు. అమ్మ, ఇది విటమిన్ టాబ్లెట్, వేసుకోకపోతే నీరసం వస్తుంది అంటూ తల్లి నోట్లో మందు వేసి గ్లాస్తో నీటిని తాపాడు. మందు వేసి గదిలో నుండి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత గీత తల్లిని చూసి ఆశ్చర్యపోయింది. తన తల్లి పరిస్థితి మునుపటి పరిస్థితికి తిరిగి వస్తుంది. ఇది గ్రహించిన వెంటనే కిచెన్లోకి వెళ్ళింది గీత.
అక్కడ పడి ఉన్న బాటిల్ తీసి చూస్తుంది. గీత వెంటనే ఫోటో తీసి స్నేహితురాలు రేఖకు పంపింది. ఆమెకు ఫోన్ చేసి పరిస్థితి వివరించి ఈ మందు దేనికి వాడుతారో నీ భర్తని అడిగి తెలుసుకోమంది. వెంటనే తల్లి గదికి వెళ్ళి తల్లిని చూసింది. తల్లి నేలపై పడుకొని ఉండటం చూసి కాసేపు తల్లితోనే కూర్చుంది. ఆ తర్వాత గదిలో తండ్రి జ్ఞాపకాలతో కొన్ని వస్తువులను చూస్తూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తండ్రి అల్మారా తెరిచి బట్టలు తీసి చూస్తూ పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది గీత. అల్మారాలో చూస్తుండగా గీత కళ్ళు తండ్రి డైరీని చూస్తాయి. వెంటనే తండ్రి డైరీ చదవడం ప్రారంభించింది. గీత మరియు సుధీర్ బాల్యం నుండి యుక్త వయసు వరకు అన్ని జ్ఞాపకాలను భద్రపరిచాడు తండ్రి. డైరీలో ఒక పేజీ గీత కోసమే రాశాడు ఆమె తండ్రి. అమ్మ గీత, నన్ను క్షమించు. నీ అన్నయ్య నిన్ను ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆ సమయంలో నేనేమీ చేయలేకపోయాను. నిన్ను ఇంటికి పిలుద్దామనుకున్నాను, కానీ సుధీర్ నా కాళ్లకు సంకెళ్ళు వేశాడు. నీతో ఫోన్ మాట్లాడాలని ప్రయత్నించాను, కానీ కొడుకు కూతురిలో ఎవరినైనా ఒకరినే ఎన్నుకోమన్నాడు. సుధీర్ నీతో మాట్లాడనివ్వలేదు. ఆ తర్వాత పరిస్థితులు మెల్లమెల్లగా చక్కబడ్డాయి. ఒకరోజు ఆస్తి పంపకాల మాట వచ్చింది. నీకు నా ఆస్తిలో సమాన వాటా ఇవ్వాలన్నాను. ఆ రోజు ఇద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. అంతలో ప్రీతితో పెళ్లి చేయమని గొడవ చేశాడు. నేను ప్రీతి కుటుంబం గురించి తెలుసుకున్నాను. వాళ్ళు మంచివాళ్ళు కాదని తెలిసింది. అలాగే గీత ప్రేమ వివాహం చేసుకుని ఇంటికొచ్చినప్పుడు ఇంటి నుండి వెళ్ళగొట్టావు. అలాంటిది నువ్వెలా ప్రేమ వివాహం చేసుకుంటావు అని అడిగాను. అయినా ప్రీతి కుటుంబం మంచిది కాదని చెప్పాను. కానీ ప్రీతి గురించి వ్యతిరేకంగా మాట్లాడినందుకు నా పైన చేయి చేసుకున్నాడు. మా ఈ పరిస్థితికి కారణం కేవలం మీ అన్నయ్య వదినలే. నువ్వెప్పుడూ సంతోషంగా ఉండు తల్లి. ఇట్లు నీ తండ్రి. ఇది చదివిన వెంటనే గీత ఏడవడం మొదలుపెట్టింది. కాసేపటికి తనను తాను సముదాయించుకొని తల్లిదండ్రులపై చేయి చేసుకున్న తన అన్నయ్య మీద చాలా కోపం వచ్చింది ఆమెకు. అందుకే తన అన్నయ్య మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకుంది. అదే సమయంలో రేఖ ఫోన్ చేసింది. గీత, నువ్విచ్చిన మందు గురించి మా వారు నీతో మాట్లాడతానన్నారు. హాస్పిటల్కి బయలుదేరు, నేను కూడా వస్తాను అన్నది రేఖ. సరే, నేను వెంటనే వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి వెంటనే హాస్పిటల్కి వెళ్ళింది గీత. రేఖ కూడా హాస్పిటల్కి చేరుకుంది.
రేఖ భర్త గీతను అడిగాడు, మీరు పంపిన ఫోటోలో మందు ఎవరికిస్తున్నారు అని. అది అమ్మకు అన్నయ్య ఇవ్వడం చూశాను అన్నది గీత. ఈ మందు వల్ల మనిషి మెదడు పనిచేయడం మెల్లగా తగ్గిపోతుంది, పిచ్చి పట్టినట్లు తయారవుతారు అని చెప్పాడు. అది విన్న తర్వాత గీత తన చెవులను తానే నమ్మలేకపోయింది. తన అన్నయ్య ఈ స్థాయికి దిగజారుతాడు అని ఊహించలేదు ఆమె. అక్కడే సోఫాలో తల పట్టుకొని కూర్చుంది. అంతలో రేఖ, ఎంత పెద్ద దుర్మార్గం! కేవలం ఆస్తి కోసం తల్లిదండ్రుని చిత్రహింసలు పెట్టాడా మీ అన్నయ్య? కేవలం ఆస్తి రాబట్టుకోవడానికి నీతో మంచిగా వ్యవహరిస్తున్నట్లు ప్లాన్ చేస్తున్నాడు అంది రేఖ.
ఇక ప్లాన్ నేను వేస్తాను రేఖ, ఇందులో మీ ఇద్దరి సహాయం కావాలి అన్నది గీత. మా సహాయం ఎప్పుడూ ఉంటుంది అని మాట ఇచ్చారు రేఖ మరియు ఆమె భర్త. తర్వాత గీత ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. అదే రోజు సాయంత్రం, అన్నయ్య రేపు నాన్న 13వ రోజున కార్యం, తర్వాత నేను వెళ్ళిపోతాను, ఫ్లైట్ టికెట్ బుక్ అయ్యాయి అని చెప్పింది. అవునా, అయితే నేను లాయర్ని పిలుస్తాను, కార్యం తర్వాత ఆస్తి కాగితాలపై సంతకాలు పెట్టి వెళ్ళు అన్నాడు సుధీర్. ఆ రోజు 13వ రోజు కార్యక్రమం మొదలయ్యింది. సుధీర్ చాలామందిని పిలిచాడు. ఇరుగు పొరుగు వారు, బంధువులు అందరూ వచ్చారు. చేయవలసిన పూజలు చేసి పూజారి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కరిగా సుధీర్ తండ్రి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు సుధీర్ అందరి ముందు తన తండ్రి గురించి చెబుతూ, నాన్న నాకు దేవుడు లాంటివాడు, నాన్నను కోల్పోవడం చాలా బాధగా ఉందని అబద్ధాలు చెప్పాడు. తన అన్నయ్య చెబుతున్న అబద్ధాలు విని అక్కడే అన్నయ్య రెండు చెంపలు వాయించే అంత కోపం వచ్చింది గీతకు. కానీ సమయం కోసం వేచి చూసింది. తర్వాత గీత మాట్లాడవలసిన సమయం వచ్చింది. అప్పుడే గీత కళ్ళు చూశాయి లాయర్తో మాట్లాడుతున్న సుధీర్ని. గీత కన్నీళ్లతో తన తండ్రి గురించి చెప్పడం ప్రారంభించింది. అప్పుడే ఆమె స్నేహితురాలు రేఖ మరియు ఆమె భర్త వచ్చారు. నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మా అన్నయ్య దృష్టిలో చెల్లి విలువ ఒక ఆస్తి మాత్రమే అంది. అది విని అందరూ ఆశ్చర్యపోయారు. వెంటనే గీత, అవును, మా నాన్న నా పేరు మీద రాసిన ఆస్తి కోసం నన్ను ఇక్కడికి పిలిచాడు మా అన్నయ్య. నా పేరు మీద ఆస్తి లేకుంటే నా తండ్రి మరణించాడు అనే వార్తను కూడా నాకు తెలిపేవాడు కాదు అంది గీత. సుధీర్ గీత వైపు కోపంగా చూస్తున్నాడు. సమాజంలోని ప్రతి కొడుకుకి చెబుతున్నా, కూతుర్లకు ఆస్తుల మీద హక్కు లేదని ఎవరు చెప్పారు? ప్రతి కూతురు కొడుకులు తమ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలని మేమే ఆస్తిని వదులుకుంటాము. కానీ నా అన్నయ్య వదిన నా తల్లిదండ్రిపై చాలా దుర్మార్గాలను చేశారు అంటూ గీత ఇలా మాట్లాడుతూ ఉంటే సుధీర్ గీత దగ్గరికి వెళ్ళి బెదిరించాడు. ఏం చెప్పడానికి వచ్చావో అది చెప్పు, వెళ్ళు, లేదనుకో పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు గీత తన పర్సులో నుంచి మందు సీసా తీసి, ఈ మందును అన్నయ్య వదినలు అమ్మకిచ్చేవారు. మరి ఇది దేనికి ఉపయోగిస్తారో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇది ఆరోగ్యాన్ని బాగు చేయడానికి ఉపయోగించరు. ఇది మనుషులను చంపే విషం. నా తల్లిని ఏ విధంగా అయితే ఇలాంటి మందులతో పిచ్చి పట్టిన దానిలాగా తయారు చేశాడో అలాగే నా తండ్రితో కూడా ఆస్తి కోసం రోజూ గొడవ పడుతూ తండ్రి మీద చేయి చేసుకున్నాడు. ఆ మనోవేదనతోనే నా తండ్రి మరణించాడు అంటూ ఏడుస్తూ చెప్పింది గీత.
గీత నిన్ను తరిమేశానని నా మీద కావాలని ఆరోపణలు చేస్తున్నావా అన్నాడు సుధీర్. నా దగ్గర నాన్న డైరీ ఉంది, అది కూడా చదివి వినిపిస్తాను అంటుండగానే ప్రీతి భర్తను తీసుకొని అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించింది. అదే సమయంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్న పారిపోతున్న సుధీర్ని పట్టుకున్నారు. అంతలో రేఖ భర్త ఒక డాక్టర్గా గీత తల్లికిచ్చే మందు గురించి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చాడు. తండ్రి డైరీ కూడా రుజువు కోసం పోలీసులకు అప్పగించింది గీత. సుధీర్ మరియు ప్రీతిలిద్దరూ చేసిన దుర్మార్గాలను రుజువులతో కోర్టుకు అప్పగించారు పోలీసులు. కేసంతటిని స్టడీ చేసిన జడ్జి గారు 8 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు ఇద్దరికి. అలాగే ఆస్తంతా గీతకు అప్పగించారు. తల్లితో కలిసి అదే ఇంట్లో ఒక 6 నెలలు ఉండి తల్లికి అమెరికా వీసా తీయించింది గీత. తల్లి తండ్రి ఆస్తి మీద ఆశ లేని గీత తల్లి పేరు మీద ఉన్న ఇల్లు అమ్మేసింది. అలాగే తండ్రి గీత పేరు మీద ఎఫ్డి చేసిన డబ్బు ఎప్పటి నుంచో తండ్రికి ఉన్న కోరిక ప్రకారం తండ్రి భూమిలో స్కూల్ కట్టించింది. అక్కడ పేద పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించేది. నెల నెలా వచ్చే డబ్బు తల్లి పేరు మీద బ్యాంకులో వేయించేది. ఇక్కడ పరిస్థితులు అన్నీ చక్కబెట్టి స్నేహితురాలు రేఖ మరియు రేఖ భర్తకు స్కూల్ వ్యవహారాలు అప్పగించి తల్లిని తనతో పాటు అమెరికా తీసుకెళ్ళింది. అక్కడ డాక్టర్లకు చూపించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించింది. ఇప్పుడు గీత తల్లి పూర్తిగా కోలుకుంది. రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి ఇండియా వచ్చి తండ్రి పేరున ఉన్న స్కూలు, అమ్మేసిన ఇంటిని చూసుకొని వెళ్ళేవారు గీత మరియు ఆమె తల్లి. కానీ సుధీర్ మరియు అతని భార్య ప్రీతి జైలులో ఊసులు లెక్కబెడుతున్నారు. కథ సమాప్తం. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.